వెంకటగిరి పట్టణంలోని కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు పుష్పయాగం భక్తులు ఘనంగా నిర్వహించారు. కన్యకా పరమేశ్వరి జన్మదిన వేడుకలను పురస్కరించుకొని కన్యకా పరమేశ్వరి దేవాలయం నందు అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఆలయ కమిటీ వారు ప్రత్యేక అలంకరణకు దర్శన భాగ్యం కల్పించారు. రాత్రి 7 గంటలకు అమ్మవారికి భక్తులు పుష్పయాగం జరిపించారు. అనంతరం కళారత్న బిరుదు గ్రహీత సాయికృష్ణ ఏచంద్రకు ఆలయ కమిటీ ఘన స్వాగతం పలికి ప్రత్యేకంగా సత్కరించారు.
హరి ఓం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి నమః. ఈరోజు అనగా వైశాఖ శుద్ధ దశమి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి. ఈ అమ్మవారి జయంతి పురస్కరించుకొని ఈరోజు ఆర్యవైశ్య సంఘం అందరూ కూడా అమ్మవారి దేవస్థానం వద్దకు వచ్చి ఉదయం అమ్మవారికి మహా సకల కలశాభిషేకాలు అన్ని జరిపించడం జరిగింది. తర్వాత అమ్మవారి సహస్రనామ కుంకుమార్చన చేయించడం జరిగింది. తర్వాత ఇప్పుడు సాయంత్రం అమ్మవారి యొక్క జన్మదినం సందర్భంగా అత్యంత వైభవంగా పుష్పయాగం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఊర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆర్యవైశ్య కుటుంబం నుంచి అందరూ కూడా హాజరయ్యి ఈ యొక్క పుష్పయాగాన్ని దిగ్విజయంగా జయప్రదం చేశారు. దాని తర్వాత కళారత్న బిరుదు వచ్చినందుకు శ్రీ సాయికృష్ణ యాచేంద్ర గారిని ఈరోజు ఈ కన్యకా పరమేశ్వర దేవస్థానంలో సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అశేష సంఖ్యగా ఆర్యవైశ్యులు మాత్రమే కాకుండా అందరూ కూడా అన్ని కులస్తులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క ఆశీర్వాదాలు తీసుకున్నారు. శుభం.